ఈ రోజు కోసం పదమూడేళ్లుగా ఎదురు చూశారు కోట్లాది మంది భారతీయులు. అందని ద్రాక్షగా మారిన వరల్డ్ కప్ను ఎప్పటికైనా అందుకోకపోరా అని అనుకున్నారు. ఒకటి రెండు సార్లు కప్పు దగ్గరి దాకా వచ్చి మిస్ అవడంతో వాళ్ళ హార్ట్ బ్రేక్ అయింది. అయితే ఆటగాళ్ల మీద నమ్మకం మాత్రం ఉంచారు. ఈసారి కప్పు మిస్ అవ్వొద్దని అనుకున్నారు. రోహిత్ సేన టైటిల్ నెగ్గుతుందని విశ్వసించారు. ప్రపంచ కప్ కల తీరుస్తారని ఆశలు పెట్టుకున్నారు. వారి నమ్మకం వమ్ము కాలేదు. Bharat T twenty world cup twenty twenty ఫోర్ని ముద్దాడింది. ఆఖరి బంతి వరకు ఉత్కంఠగా సాగిన మెగా ఫైనల్లో ఏడు పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికాను ఓడించి నయా ఛాంపియన్గా అవతరించింది. దీంతో టీమిండియాలో ఫ్యాన్స్ సంతోషంలో మునిగిపోయారు. ఆనందం పట్టలేక ఏడ్చేశారు. భారత విజయాన్ని అభిమానులు ఫుల్గా సెలబ్రేట్ చేసుకున్నారు. వీధుల్లోకి వచ్చి జాతీయ పతాకం చేతపట్టి భారత్ మాతాకి జై అంటూ నినాదాలు చేశారు. బాణసంచా కాలుస్తూ మిఠాయిలు పంచుతూ తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. టీం ఛాంపియన్స్గా నిలవడంతో భారత ఆటగాళ్లు కూడా సంబురాల్లో మునిగిపోయారు. ఒకరినొకరు పట్టుకుని ఏడ్చేశారు. ఎగురుతూ కేరింతలు కొడుతూ గ్రౌండ్ మొత్తం కలియతిరిగారు. ఇది నిజమేనా అని నమ్మలేకపోయారు. కప్పు చేతపట్టి సాధించామంటూ నినాదాలు చేశారు. ఈ తరుణంలో కెప్టెన్ rohit sharma చేసిన ఓ పని వైరల్ అవుతోంది. మ్యాచ్ ముగిసిన తర్వాత హిట్ మ్యాన్ పిచ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ మట్టిని అతడు నోట్లో వేసుకొని రుచి చూశాడు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. పిచ్ నుంచి కాసింత మట్టిని తీసుకొని రుచి చూసిన రోహిత్ ఆ తర్వాత దండం పెట్టాడు. తమకు ఇంతటి విజయాన్ని అందించిన వికెట్కు అతడు గౌరవపూర్వకంగానే ఇలా చేసినట్లు తెలుస్తోంది. ఆఖర్లో వెళ్తూ వెళ్తూ అతడు నమస్కరించడం దీనికి ప్రూఫ్గా చెప్పొచ్చు. ఇది చూసిన నెటిజన్స్ రోహిత్కు హ్యాట్సాఫ్ అంటున్నారు. అందరూ సంబురాల్లో మునిగిపోయినా హిట్ మ్యాన్ పిచ్కు thanks చెప్పడం, రెస్పెక్ట్ ఇవ్వడం హైలైట్ అని అంటున్నారు. కప్పు కల తీర్చిన వికెట్కు నమస్కరించడం, ఆ మట్టిని రుచి చూడడం ద్వారా దానిపై మమకారాన్ని, గౌరవాన్ని చెప్పకనే చెప్పాడని కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఫైనల్ విక్టరీ తర్వాత రోహిత్ ఫుల్ ఎమోషనల్ అయిపోయాడు. గ్రౌండ్లో నేలపై పడుకొని ఏడ్చేశాడు. సహచరులను పట్టుకొని తన సంతోషాన్ని పంచుకున్నాడు. ఈ క్రమంలో లాస్ట్ ఓవర్తో మ్యాచ్ను మలుపు తిప్పిన హార్దిక్కు కిస్ కూడా ఇచ్చాడు. మరి రోహిత్ పిచ్ మట్టి తినడంపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.